Hello guys, welcome to our channel fly so high. ఈరోజు మనం dmart షాపింగ్కి వచ్చేసాము. ఇది fifth phase K P H B Malaysian township పక్కన ఉంది. ఇక్కడ చూడండి, థర్టీ నైన్ రూపీస్కి వాటర్ బాటిల్స్. సమ్మర్ సేల్ కదా, వాటర్ బాటిల్స్ అయితే లాట్ ఆఫ్ కలెక్షన్ ఉంది. ఫార్టీ నైన్ రూపీస్కి ఈ బాటిల్స్. సో డిఫరెంట్ కలెక్షన్ బట్టి డిఫరెంట్ ప్రైజెస్ మెన్షన్ చేశారు. ఈ వైట్ ట్రాన్స్పరెంట్ బాటిల్ నాకు నచ్చింది.
సమ్మర్ హాలిడేస్
అయిపోయిన తర్వాత కిడ్స్కి స్కూల్ రీఓపెన్ అవుతున్నాయి కదా, సో ఇక్కడ స్టేషనరీ ఐటమ్స్ కూడా థర్టీ పర్సెంట్ డిస్కౌంట్లో అలా పెట్టారు. So books and pencils, sketches ఇలా పిల్లలకి కావాల్సిన అన్నీ అవైలబుల్ ఉన్నాయి. చిన్నప్పటి నుండి నాకు నోట్బుక్స్ కొనేటప్పుడు కొటేషన్స్కి అట్రాక్ట్ అవుతాను. So enjoy the little things అంట, నైస్ వన్ కదా. పోర్టబుల్ ఫ్యాన్స్ కూడా మనకి సేల్లో ఉన్నాయి. Triple nine and double one double nine ఇలా మనకి లైక్ సైజెస్ని బట్టి ప్రైజెస్ ఉన్నాయి. నార్మల్ ఫ్యాన్స్ కూడా ఉన్నాయి, మీరు ఒకసారి ప్రైజెస్ చూసేయండి. అండ్ ఈ కాఫీ మాకు బాగుంది కదా, క్లాసీగా ఉంది. అండ్ ఇక్కడ సిక్స్ పీసెస్ కాఫీ సెట్ వచ్చేసి మనకి నైంటీ నైన్ రూపీస్ మాత్రమే. చాలా కలెక్షన్ ఉంది, నచ్చింది సెలెక్ట్ చేసేసుకోవచ్చు విదిన్ బడ్జెట్లో. ఆల్సో ఇక్కడ చిన్న చిన్న కాఫీ కప్స్ కూడా ఉన్నాయి, ట్వంటీ ఫైవ్ రూపీస్కి చాలా కలెక్షన్ ఉంది. ఇక్కడ చాలా కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి, మీరు కూడా ఒకసారి చూసేయండి. ఇవి చూస్తుంటే నాకు దూరం నుంచి వైట్ కలర్ కప్ అట్రాక్టివ్గా కనిపించింది. జస్ట్ సిక్స్టీ నైన్ రూపీస్ మాత్రమే. అండ్ ప్రెషర్ కుక్కర్స్ కూడా ఆఫర్స్లో ఉన్నాయి. Eighteen forty, thousand sixty nine, nineteen forty nine, eighteen hundred and ninety nine, thirteen forty nine ఇలా. అండ్ ఆల్సో బ్యాగ్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. కిడ్స్వి మాత్రమే కాదు, అడల్ట్ బ్యాగ్స్ కూడా ఉన్నాయి. విదిన్ బడ్జెట్లో మీరు పర్చేస్ చేసుకోవచ్చు. Dmart షాపింగ్ అంటేనే అంతే కదా.
ఇదంతా సెకండ్
ఫ్లోర్ నేను ఎక్స్ప్లోర్ చేస్తున్నాను. ఇక్కడ స్టీల్ క్లిప్స్ కనిపించాయి, జస్ట్ సెవెంటీ నైన్ రూపీస్ మాత్రమే. అండ్ లెమన్ స్క్వీజర్స్, దీంట్లో అల్యూమినియం స్టీల్ రెండు ఉన్నాయి. అల్యూమినియం అయితే వన్ ఫార్టీ నైన్, స్టీల్ అయితే కొంచెం ఎక్కువ ఉంటుంది అనుకున్నాను, బట్ దీని కాస్ట్ కూడా విదిన్ బడ్జెట్లోనే జస్ట్ నైంటీ నైన్ రూపీస్ మాత్రమే. పక్కనే నాకు వుడెన్ స్పాచులాస్ కనిపించాయి, three pieces set just sixty nine rupees మాత్రమే. అండ్ ఈ బ్యాగ్ చూడండి, ప్రిటీ కలర్ కదా, ఫోర్ నైంటీ నైన్ రూపీస్ మాత్రమే. ఓవరాల్ బ్యాగ్ చూసేయండి, ఇలా ఉంటుంది. Wooden chopping board two hundred and twenty nine rupees, medium పోర్షన్లో చాలా బాగుంది. And silicone spatulas sixty nine rupees, two pieces set అనమాట. అండ్ సమ్ ఫిల్టర్స్ అనమాట, ఇవి చూసేయండి, స్టీల్వి సిక్స్టీ నైన్ రూపీస్ ఇవి కూడా. వాటర్ బాటిల్స్ అయితే స్టీల్వి డిఫరెంట్ బ్రాండ్ని బట్టి డిఫరెంట్ ప్రైజెస్ ఉన్నాయి. Like two forty nine, one ninety nine ఇలా. ఇదైతే వన్ నైంటీ నైన్ బాటిల్.
సో దీనికి ఆపోజిట్ సెక్షన్లోనే మనకి క్లియర్గా మెన్షన్ చేశారు. ఇక్కడైతే పూజా సామాన్లు ఉన్నాయి. సో ఈ సెక్షన్ చూసేయండి, four seventy nine with sports bottle like sipper cum water bottle, copper bottles, ఇలా different brands and different collection అయితే మీకు అవైలబుల్ ఉంది. So this is the mopping section and dish washers, kitchen cleaning items అయితే ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. అండ్ ఇక్కడ కూడా డిస్కౌంట్ ఉంది. ఈ స్పాంజ్ వైప్స్ చూసేయండి, ఆఫర్లో ఉన్నాయి. Five pieces set triple one one forty nine అలా. ఇవి ప్లాంట్ పాట్స్ అనమాట. సో అవి కూడా ninety nine, one twenty nine అలా డిఫరెంట్ కలెక్షన్ ఉంది. ఇక్కడ మిక్సీ కలెక్షన్ చూడొచ్చు, టూ థౌజండ్ నుండి స్టార్ట్ అయ్యి ఫైవ్ థౌజండ్ వరకు ఉన్నాయి బ్రాండ్ని బట్టి. బజాజ్, ప్రీతి, ప్రెస్టేజ్ ఇలా డిఫరెంట్ కంపెనీస్. సో ఇవి మల్టీ కలర్ పాట్స్, ప్లాంట్స్ పెట్టుకునేటివి, చాలా నచ్చాయి నాకు. Just seventy nine rupees each pot. Storage boxes two ninety nine rupees అంట ఈచ్. కలర్స్ బాగున్నాయి కదా, రీజనబుల్, మంచి క్వాలిటీ ఉన్నాయి స్టోరేజ్ బాక్సెస్ అండ్ స్టైలిష్గా కూడా ఉన్నాయి. ఈ బాస్కెట్ చూడండి, వన్ థర్టీ నైన్ రూపీస్కి క్యూట్గా అనిపించింది. కలర్ కాంబినేషన్ కూడా white with light colour blue, చాలా బాగుంది కదా. అండ్ దీంట్లో అనదర్ కలర్ ఆప్షన్ కూడా ఉంది. And this is also another storage box one twenty nine రూపీస్కి, చాలా బాగుంది. అంటే టూ పోర్షన్ ఇచ్చారు, మంచిగా సపరేషన్ ఉంది. అంటే డిఫరెంట్ ఐటమ్స్ మనం స్టోర్ చేసుకోవచ్చు. కింద కూడా కొంచెం స్టోరేజ్ ఇచ్చారు మనకి. సో దీని పక్కనే నాకు ఈ పేస్టల్ కలర్స్లో బిగ్ బాస్కెట్స్ కనిపించాయి. టూ పార్టీషన్స్గా ఉన్నాయి ఈ బాస్కెట్స్. ప్రైస్ క్లియర్గా కనిపించడం లేదు, నేను మెన్షన్ చేస్తాను. సో ఇది చూసేయండి, ఇది ఒక పార్టీషన్ అండ్ ఇటు సైడ్ ఒక పార్టీషన్, బిగ్ బాస్కెట్ అనమాట. సో మల్టీపర్పస్కి యూజ్ చేసుకోవచ్చు మనము. సో ఇవన్నీ బకెట్స్, ఇవి కూడా మంచి సేల్లోనే ఉన్నాయి, మంచి బ్రాండ్స్వి ఉన్నాయి, మంచి క్వాలిటీలో ఉన్నాయి. జోయో కంపెనీవి, ఇంకా మగ్స్ కూడా జోయో కంపెనీవి మనకి ఫార్టీ నైన్ రూపీస్కే వస్తున్నాయి. చాలా మంచి క్వాలిటీలో ఉన్నాయి. Dmart అని చెప్పేసి మనం లో క్వాలిటీ అనుకోవద్దు, చాలా చాలా మంచి క్వాలిటీ అండ్ బ్యూటిఫుల్ కలెక్షన్ ఉంది. విదిన్ బడ్జెట్లో మంచిగా షాపింగ్ చేసేసుకోవచ్చు మనము. Hand washes, hangers, so multipurpose స్టోరేజ్వి, cutlery box.
And different baskets, extra shelves for fridges and kulfi maker sixty nine rupees మాత్రమేనంటే. Colours కూడా అవైలబుల్ ఉన్నాయి. ఈ స్టోరేజ్ బాక్సెస్ చూసేయండి, చాలా కలెక్షన్ ఉంది. ఇంట్లో కావాల్సినవి అన్నీ కొనేసుకోవచ్చు. నైంటీ నైన్ రూపీస్ అంట ఇది. సో ఎయిటీ నైన్ రూపీస్కి టూ పీసెస్ సెట్. అండ్ ఇది వన్ ఫార్టీ నైన్కి త్రీ పీసెస్. సో ఇది చూడండి, one nineteen rupees three pieces, ninety nine rupees ninety nine రూపీస్కి ఈ సిక్స్ పీసెస్ సెట్. మంచిగా ఏదన్నా స్పైసెస్ కానీ అలా వేసేసుకోవచ్చు మనం, ఆవాలు జీలకర్ర అలా కానీ వేసేసుకోవచ్చు. ఇది ఇంకోటి sixty nine rupees, colour variation. Ninety nine రూపీస్కి ఈ సిక్స్ పీసెస్ సెట్. ఇది ఆల్రెడీ ఇంట్లో ఉంది, చాలా బాగున్నాయి క్వాలిటీ అండ్ కలర్. సో ఇది చూసేయండి, వన్ నైన్టీన్ రూపీస్ ఇది త్రీ పీసెస్ సెట్ అది కూడా. ఇవన్నీ పప్పులు ఉప్పులు అలా వేసుకోవడానికి స్టోరేజ్ బాక్సెస్, లేటెస్ట్ కలెక్షన్, చాలా క్లాసీగా ఉంటాయి కిచెన్లో పెట్టుకుంటే. ఇవన్నీ ట్రాన్స్పరెంట్గా ఉండే స్టోరేజ్ బాక్సెస్, గ్లాసెస్, ఇలా డిఫరెంట్ కలెక్షన్ ఉంది. నైంటీ నైన్ రూపీస్కి అంత పెద్ద స్టోరేజ్ బాక్స్, అది చాలా బాగుంటాయి. ఇవైతే నా నేను ఆల్రెడీ ఇంట్లో పర్చేస్ చేసి పెట్టాను. ఇవైతే two forty nine, three forty nine, one twenty nine, ఇవన్నీ డస్ట్బిన్స్ అనమాట. సో వీటిలో కూడా బడ్జెట్లో కావాలంటే ఇవి తీసేసుకోవచ్చు, వన్ నైంటీ నైన్వి అలా. కొంచెం బిగ్ సైజ్ అయితే కొంచెం ప్రైస్ వేరియేషన్ ఉంటుంది. టూ ఫార్టీ నైన్కి జోయో టబ్, నార్మల్ టబ్ అయితే బిగ్ ఉంది సైజ్ పరంగా చూస్తే, బట్ ప్రైస్ చూడండి వన్ నైంటీ నైనే, బట్ క్వాలిటీ మనకి చేంజ్ ఉంటుంది, మీకు తెలుసు కదా. సో ఇంత పెద్ద storage box just one forty nine రూపీస్కేనంట. Quality అయితే పర్ఫెక్ట్గా ఉంది. సోప్ బాక్సెస్ దీంట్లో కూడా చాలా కలెక్షన్ ఉంది. స్టిక్కీ స్టో సోప్ బాక్సెస్ కూడా ఉన్నాయి. వాటర్ బాటిల్స్, ఇంకా సమ్మర్ అంటే వాటర్ బాటిల్స్ కలెక్షన్ చాలా ఉంటుంది డీమార్ట్లో. సో నాకైతే వాటర్ బాటిల్ కలెక్షన్లో అన్నిట్లో కంపేర్ చేసి చూస్తే ఇక్కడ ఒక కలెక్షన్ ఉంది, మీకు చూపిస్తాను. అది కొంచెం నాకు అట్రాక్టివ్గా కనిపించింది. సో ఇదేనమాట. దీంట్లో పింక్, బ్లూ, ఎల్లో అలా ఉన్నాయి. వైట్ ఉంటే నేను తీసేసుకునేదాన్ని, బ్లూ ఉంది, పింక్ అండ్ గోల్డ్ కలర్ ఉందన్నమాట.
సి ఆరెంజ్ కలర్, ఇవి ట్వంటీ వన్ రూపీస్ అంట. ఈ చిన్న చిన్న హాఫ్ లీటర్ అలా వాటర్ క్యారీ చేసుకోవచ్చు, ట్వంటీ వన్ రూపీస్ అవి కూడా. సో చిన్న చిన్న స్టోరేజ్ బాక్సెస్, కర్రీ అలా స్టోర్ చేసుకోవడానికి, రైస్ అలా స్టోర్ చేసుకోవడానికి థర్టీ నైన్. ఇవి థర్టీ నైన్కి టూ పీసెస్ సెట్. ప్లేట్స్ చూడండి, బై వన్ గెట్ వన్లో ఉన్నాయి. టిఫిన్ ప్లేట్స్ లాగా యూస్ చేసుకోవచ్చు, సెవెంటీ ఎయిట్ రూపీస్. అండ్ ఇది చూసేయండి, కర్రీ అలా డెకరేట్ చేసుకోవడానికి నైంటీ నైన్. ఈ ట్రే సెవెంటీ నైన్ రూపీస్, బాగుంది ట్రే అయితే. ఫార్టీ నైన్ రూపీస్ చిన్న ట్రేస్ అయితే. సర్వింగ్ బౌల్స్ కూడా ఉన్నాయి, ఇవి ట్వంటీ ఫైవ్ రూపీస్ అంట. Thirty nine rupees. Eighty nine rupees ఈ గ్లాస్ బాటిల్ నాకైతే చాలా నచ్చింది, బట్ మెయింటెనెన్స్ కష్టం అని తీసుకోలేదు. ఇవైతే నాకు ఇంట్లో ఉన్నాయి, నా ఫేవరెట్ కిచెన్లో. ఫార్టీ ఫైవ్ రూపీస్ ఈచ్, చాలా బాగుంటాయి అవి. సెవెంటీ నైన్ రూపీస్కి ఈ డిటాక్స్ వాటర్ ఫిల్ చేసుకునే మగ్ అనమాట. నైంటీ నైన్ రూపీస్కి ఇది సర్వింగ్ ట్రే. ఇది గ్లాస్ స్టోరేజ్ బౌల్, చాలా బాగుంటుంది, సిక్స్టీ నైన్ రూపీస్. ఇది కూడా చాలా బాగుంటుంది, ఫిఫ్టీ నైన్ రూపీస్. ఇది కూడా గ్లాస్ ఐటమే. వన్ నైంటీ నైన్ రూపీస్కి జ్యూస్ గ్లాసెస్ చాలా బాగున్నాయి, మీరు ఒకసారి చూసేయండి. ఇవి నేను లాస్ట్ టైం లులు మాల్లో తీసుకున్నాను, టూ నైంటీ నైన్కి సిక్స్ పీసెస్ వచ్చాయి. బట్ డీమార్ట్లో వన్ నైంటీ నైన్కి టూ పీసెస్ అంట. మేబీ క్వాలిటీ డిఫర్స్ అనుకుంటున్నాను. అండ్ గ్లాసెస్లో మీకు different collection of storage boxes చూసేయండి. మల్టీ ఫంక్షనల్ పీలర్ అనమాట, లైక్ డిఫరెంట్ షేప్స్లో మనం పీల్ చేసుకోవచ్చు. చూడండి చాలా బ్లేడ్స్ ఉన్నాయి దీంట్లో. టీ ఫిల్టర్ స్టీల్ది just forty five rupees. Ninety nine రూపీస్కి three pieces set. Sixty nine rupees ఈ స్మాషర్. ఇది చూడండి, సిలికాన్తో మేడ్ చేసి పుల్కా అలా కాల్చుకోవడానికి, ట్విస్ట్ చేసుకోవడానికి చాలా బాగుంది కదా. నైఫ్స్ అయితే డిఫరెంట్ కలెక్షన్ ఉంది. సైజెస్ని బట్టి దీంట్లో కూడా ప్రైజెస్ ఉన్నాయి. Sixty nine, one twenty nine ఇలా ఉన్నాయన్నమాట. సిజర్స్, ఫోక్స్, స్పూన్స్ ఇలా ప్లెంటీ ఆఫ్ కలెక్షన్ ఉంది. సో ఇలా మా షాపింగ్ అయితే ఎండ్ అయిపోయింది. Dmart అన్న తర్వాత ఇక పాప్కార్న్ తినకపోతే ఎట్లా, ఫైనల్గా పాప్కార్న్ సెక్షన్కి వచ్చేసాము. సో ఇక్కడ త్రీ ఫ్లేవర్స్ ఉన్నాయి, salt, cheese and magic masala.
That's all about the vlog. Please like, share and subscribe.